హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ. నిన్ను డాక్టర్ వచ్చి చెక్ చేసి ఎమర్జెన్సీగా హాస్పిటల్లో జాయిన్ చేయమన్నారు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు నీకు ట్రీట్మెంట్ జరిగింది కదా, స్పృహలో కూడా రాలేదు. ఇవేమీ ఇవేమీ నీకు గుర్తుకు లేవా అంటూ అయోమయంగా అడిగాడు ప్రకాష్. జే జే జే, నువ్వు ఇంత అమాయకుడివేంటి జే? నేను ఇంకా నువ్వు తెలివైన వాడివి, ధైర్యవంతుడివి అనుకున్నాను ఇన్ని రోజులు. కానీ ఇంత పిరికివాడివి, అమాయకుడివి అని ఈరోజే ఇప్పుడే తెలిసింది అని గట్టిగా నవ్వింది గాయత్రి. ఏమైంది గాయత్రి, అలా మాట్లాడుతున్నావేంటి? అంటే నీ ఆరోగ్యం అంటున్న జే వైపు చూసి బ్రహ్మాండంగా ఉంది. ఇంకా చెప్పాలంటే నా ఆరోగ్యం నిక్షేపంగా ఉంది. నాకేమవుతుంది జే, నేను పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. చూడు నీతో ఎంత ఉత్సాహంగా మాట్లాడుతున్నానో. ఇంకా నమ్మకం కుదరటం లేదా? ఇక పైన కంగారు పడి తిండి మానేయటం లాంటి పిచ్చి పనులు చేయకు అన్న గాయత్రి వైపు అయోమయంగా చూస్తూ, అంటే అక్కడ మండపంలో జరిగిందంతా అబద్ధం. అబద్ధం అంటే జరిగింది మొత్తం అబద్ధమని కాదు, బట్ కొంతవరకు అయితే నిజం కూడా ఉంది. వాళ్ళందరూ నా గురించి సాక్ష్యాలు ఆధారాలు తెచ్చి నిరూపించడం నిజం. కానీ ఆ తర్వాత నేను కళ్ళు తిరిగి పడిపోవడం మాత్రం అబద్ధం. ఇక అక్కడి నుండి జరిగిందంతా అబద్ధం అంది గాయత్రి షోల్డర్స్ రెండు ష్రగ్ చేస్తూ చాలా క్యాజువల్గా. మరి ఇప్పటి వరకు నువ్వు స్పృహలోకి రాకపోవడం అదంతా అన్నాడు జే అర్థం కానట్లు మొహం పెట్టుకుని అయోమయంగా. హబ్బా జే, ఎన్నిసార్లు అదే విషయం చెప్పాలి? అదంతా ఉత్తి నాటకం. వాళ్ళ నుండి తప్పించుకోవడానికి తగిన ఆధారాలు సాక్ష్యాలు సంపాదించుకోవాలి. దానికి నాకు కొంత సమయం కావాలి అనిపించింది. ఏం చేయాలి అని ఆలోచించాను. ఇంతలో నా ఆరోగ్యం బాగోకపోయిన విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే ఆలస్యం చేయకుండా దాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళ నుండి ఈజీగా తప్పించుకోవచ్చు అని అనిపించింది. అందుకే పడిపోయినట్టుగా యాక్ట్ చేశాను. నీతో పాటు అక్కడున్న వాళ్ళందరూ కూడా నమ్మేశారు, ఒక్క అమర్ తప్ప. అమర్ నమ్మటం లేదు, ఏం చెయ్యాలరా భగవంతుడా అని నేను ఆలోచిస్తున్నంతలో లక్కీగా మన డాక్టర్ కూడా అక్కడికి వచ్చారు. డాక్టర్ చెప్పిన తర్వాత అందరూ పిచ్చి వాళ్ళలా వెర్రి గొర్రెల్లా నమ్మేశారు. ఇక నా ప్లాన్ ఈజీగా సక్సెస్ అయిపోయింది. మరి ఆ విషయం నాకైనా చెప్పొచ్చు కదా గాయత్రి. నువ్వు స్పృహ తప్పి పడిపోయినప్పటి నుండి ఇంతవరకు ఎందుకు నాకు కూడా చెప్పలేదు?
చెప్తే నీలో కంగారు ఆందోళన తగ్గిపోయి ఉండేది కదా జే. అప్పుడు మిగిలిన వాళ్ళకి అనుమానం వస్తుంది. చెప్పకపోతే నాకేమైపోతుందో అన్న కంగారులో నువ్వు వాళ్ళతో సాధారణం కంటే ఎక్కువగా పోరాడతావు. దాంతో వాళ్ళకి కూడా ఇదంతా నిజమే అనేలా నమ్మకంగా ఉంటుంది. గాయత్రి, నువ్వింకా చిన్నపిల్లవే అనుకుంటున్నాను కానీ చాలా బాగా ఎదిగిపోయావురా. అసలు ఎంత తెలివిగా ఆలోచిస్తున్నావు అంటూ ప్రశంసించాడు ప్రకాష్. మరేమనుకుంటున్నావు జే ఈ గాయత్రి అంటే అంటూ గొప్పగా కాలర్ ఎగరేసి మరీ చెప్పింది గాయత్రి. అది సరే, కానీ ఎంతసేపు నువ్వు స్పృహ లేకుండా ఉన్నట్లు నీకు ట్రీట్మెంట్ ఇస్తున్నట్లు డాక్టర్ మేనేజ్ చేసావు కదా, అసలు ఎందుకు ఇదంతా? నాకు మనశ్శాంతిగా ఆలోచించుకోవడానికి సమయం కావాలి అనిపించిందని చెప్పాను కదా జే, అందుకే ఇదంతా. అసలు మనం తప్పు ఎక్కడ చేశామా, ఎక్కడ మన ప్లాన్ బెడిసి కొట్టిందా అనే విషయాలు మొదటి నుండి గుర్తుకు తెచ్చుకుంటూ ఆలోచించాను. అలా ఆలోచిస్తున్న ఆలోచనల నుండి నాకు అసలు విషయం మైండ్లోకి వచ్చింది అంది గాయత్రి. అసలు విషయం మైండ్లోకి వచ్చిందా? అసలు ఏమంటున్నావు గాయత్రి? నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు? అవును జే, నేను పూర్తిగా ఆలోచించే మాట్లాడుతున్నాను. నిజంగానే మనం తప్పు చేశాం. మన సమస్యను మనమే పరిష్కరించుకోకుండా విలియం అంకుల్ సహాయం తీసుకుని చాలా పెద్ద తప్పు చేశాం. నీకు గుర్తుందా జే, ఆ రోజు ఆ అజీం వల్ల మనకు ఏం లాభం లేదు, పని కొంచెం కూడా ముందుకు వెళ్ళటం లేదు అని నీతో నేను పోట్లాటగా చెప్పాను అన్న గాయత్రి మాటలకు చిన్నగా ఆ గతంలోనికి వెళ్ళాడు ప్రకాష్. ఆ రోజు ప్రకాష్ గాయత్రి మధ్యలో సంభాషణ మొత్తం నెమ్మనెమ్మదిగా గుర్తుకు వచ్చింది తనకు. ఏంటి జే, ఆ శ్రవంతిని కాలేజీలో నుండి తీసేయమంటే చేతకాని దద్దమ్మల అజీంని తన కేర్ ఆఫ్ అడ్రస్ కనుక్కోవడానికి పంపించారంట అంకుల్. అతనికి అసలు మైండ్ పనిచేస్తుందో లేదో అర్థం కావటం లేదు. అసలు తన ఫ్యామిలీ మెంబర్స్ గురించి మనకెందుకు జే? ఆవేశపడకు గాయత్రి, అంకుల్కి ఇటువంటి విషయాలు ఎలా చక్కదిద్దాలో బాగా అనుభవం ఉంది. అతనేమి ఆసామాషి మనిషి కాదు. నాతో పాటు ఎన్నో సెటిల్మెంట్లు దందాలు చేసిన అనుభవం ఉంది. ఏమో జేమ్స్, నాకు అమర్ కావాలి, అమర్ మాత్రమే కావాలి. ఒకవేళ అతను నన్ను కాకుండా ఆ శ్రవంతిని కానీ ఇష్టపడినా లేదా పెళ్లి చేసుకున్నా ఏం చేస్తానో, నాకే నేను ఏం చేసుకుంటానో కూడా తెలియదు. అయితే తనని చంపుతాను లేదా నన్ను నేనే చంపుకుంటాను తప్ప వాళ్ళిద్దరూ కలిసి ఉండడం చూస్తూ పిచ్చిదానిలా ఊరుకుంటా అని మాత్రం అనుకోవద్దు. ఇదిగో ఈ ఆవేశమే వద్దు అంటున్నాను గాయత్రి. అయినా ఏముంది ఆ అమర్లో?
ఎందుకు వాడంటే అంత పిచ్చి పడిపోతున్నావు? అంతకన్నా అందగాళ్ళు, అంతకన్నా డబ్బున్న వాళ్ళు, చదువు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు వందల్లో నీకోసం అడుగుతున్నారు. నువ్వు మాత్రం ఆ బ్యాక్ బెంచ్ గాడిని ఎందుకు కావాలని పట్టుబడుతున్నావో నాకు అర్థం కూడా కావడం లేదు. ఏంటి జేది, ప్రేమించి పెళ్లి చేసుకున్న నువ్వు ఇలా మాట్లాడడం ఆశ్చర్యంగానూ ఒకంత నవ్వుగాను ఉంది జే. ప్రపంచంలో అంతమంది ఉంటుండగా నువ్వు మమ్మీని మాత్రమే ఎందుకు ప్రేమించావు? తన కోసమే అందరినీ వదులుకుని ఎందుకు దొంగతనంగా పారిపోయి మరీ పెళ్లి చేసుకున్నావు? దానినే ప్రేమ అంటారు జే. నాకు అమర్ అంటే చచ్చేంత ప్రేమ ఉంది. వాడి కోసం ఎవరినైనా చంపేంత ప్రేమ ఉంది. అర్థమైంది కదా? కూల్ గాయత్రి, అంత ఎమోషన్ అవ్వకు. నాకు అర్థమైంది. ఏం చేసైనా అమర్ని నీవాణ్ణి చేసే బాధ్యత నాది. నన్ను నమ్ము. నువ్వు దీనికోసం ఎక్కువ ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు, నా తల్లివి కదూ అని దగ్గరగా తీసుకుని తల నిమురుతూ మెల్లగా సముదాయించారు ప్రకాష్. నాకు ఈ ప్రపంచంలో నువ్వు ఎంత ముఖ్యమో అమర్ కూడా అంతే ముఖ్యం జే. తను నా సొంతం కాకపోతే అన్న ఆలోచన కూడా నాకు భయం పుట్టిస్తోంది. అందుకే నీతో ఇంత వైలెంట్గా మాట్లాడాల్సి వచ్చింది. రియల్లీ సారీ జే అంది గాయత్రి కాస్త బాధగా. It's okay తల్లి, నేను అర్థం చేసుకోగలను. విలియంతో వెంటనే మాట్లాడతాను అని ప్రకాష్ అంటున్నంతలోనే విలియం నుండి ఫోన్ రావడంతో మాట్లాడుతూ బయటకు వెళ్ళాడు ప్రకాష్. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, ఇదేంటి మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళారు అనుకోకుండా కొంచెం కథను ఫాలో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో రేపటి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.